వందే రామదూతం. జగన్మాత సకల శక్తులకు ప్రపంచ సృష్టికి మూలాధారమై సమస్త విశ్వాన్ని తన గర్భంలో నిలుపుకొని శ్రీ సువర్ణలక్ష్మీదేవిగా రూపుదాల్చి సకల జీవకోటికి, సర్వ ప్రజానీకానికి, పంచభూతాలకు సకల విజయాలను, సిరి సంపదలను ప్రసాదిస్తూ ఉన్నారు. ఈ కలియుగంలో శ్రీ రామదూత స్వామి వారి రూపంలో సమస్త సిరి సంపదలను, సకల విజయాలను ప్రసాదిస్తూ భగవాన్ శ్రీ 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 రామదూత స్వామియే శ్రీ సువర్ణలక్ష్మీదేవిగా, శ్రీ సువర్ణలక్ష్మీదేవియే భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారిగా లోక కళ్యాణం జరిపిస్తూ ఉన్నారు. మనందరి భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునే సదవకాశాన్ని భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి ప్రత్యక్ష ఆశీర్వాద అనుగ్రహం ద్వారా పొందే సువర్ణ అవకాశం మే నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు కావలి దగ్గర చేవూరు గ్రామం వేణుగోపాల నగర్ యందు గల శ్రీ రామదూత స్వామివారి ఆశ్రమమునందు జరుగు శ్రీ వేణు దత్తాత్రేయ స్వామి అభయమాల విరమణ, శ్రీ సువర్ణలక్ష్మీ వ్రత దీక్ష మరియు శ్రీ అష్టలక్ష్మీ సిద్ధివ్రత దీక్ష వైభవం ఉత్సవంలో పాల్గొనేవారికి లభించనుంది. కావున అందరూ ఆహ్వానితులే. వందే రామదూతం.